అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. జార్ఖండ్లోని పాకుడు జిల్లాలో బంగ్లాదేశీ చొరబాటుదారుల ఆగడాలకి అంతే లేకుండా పోతుంది. వారి అరాచకాలతో బెంబేలెత్తిపోయినటువంటి స్థానిక హిందువులు తమ ఇళ్లను ఖాళీ చేసి ఆ ప్రాంతాలను వదిలిపెట్టి సామూహికంగా వలసలు పోతున్నారు. హిందూ అమ్మాయిలకి వేధింపులు నిత్యకృత్యమైపోయినాయి. బంగ్లాదేశీ చొరబాటుదారుల ల్యాండ్ జిహాద్తో స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆ నేపథ్యంలో అక్రమ చొరబాటుదారులకు వ్యతిరేకంగా విద్యార్థులు శుక్రవారం సాయంత్రం ఆందోళనలు చేపట్టారు. పొరుగుదేశం వారి చొరబాట్లను అడ్డుకోలేనటువంటి జార్ఖండ్ పోలీసులు స్వదేశీ విద్యార్థులపైన మాత్రం దమనకాండని ప్రదర్శించారు. లాఠీలతో వాళ్ళని వాయించి పడేశారు. రాత్రంతా వాళ్ళని కొడుతూనే ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి, జార్ఖండ్ bjp అధ్యక్షుడు బాబులాల్ మరాండి పోలీసుల ఘాతుకాలను ఎక్స్ మాధ్యమం ద్వారా వెల్లడించారు. పాకూరు జిల్లా కలెక్టర్ వెంటనే పోలీసులపైన కఠిన చర్యలు తీసుకోవాలని, గాయపడినటువంటి విద్యార్థులకి తగిన వైద్య చికిత్స అందించాలని బాబులాల్ మరాండి డిమాండ్ చేశారు. మరాండి తన ట్వీట్లో ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ని నిలదీశారు. బయట దేశం నుంచి చొరబడిన వాళ్ళపైన అంత ప్రేమ దేనికి చూపుతున్నావా అని అడిగారు. తమ తల్లులు చెల్లెళ్ళని కాపాడుకోవడానికి చొరబాట్లకు వ్యతిరేకంగా గళమెత్తినటువంటి యువకులైన విద్యార్థులను ఎందుకు అణగదొక్కుతున్నారు? బంగ్లాదేశీ చొరబాటుదారులు జార్ఖండ్ ఉనికికి మనుగడికి ప్రమాదకరంగా మారారు. ఇవాళ వాళ్ళని రక్షిస్తూ మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి 3.5 కోట్ల ప్రజల భద్రతకి ముప్పు కలుగజేస్తున్నారు అని బాబులాల్ మరాండి మండిపడ్డారు. ఇటీవల పాకుడ్లో ఒక ముస్లిం యువకుడు ఒక హిందూ అమ్మాయిని వీడియో తీసి దాన్ని ఆన్లైన్లో వైరల్ చేశాడు. కోపోద్రిక్తులైనటువంటి హిందువులు ఆ యువకుడిని చెతగొట్టారు. దానికి ప్రతిగా ముస్లింలు హిందువుల ఇళ్లను చుట్టుముట్టి వాళ్లపైన దాడులకు పాల్పడ్డారు. ప్రతిఘటించే క్రమంలో హిందువులు సైతం ప్రతిదాడులు చేశారు. రెండు వర్గాల వాళ్ళు రాళ్లు రువ్వుకోవడంతో స్థానికంగా ఆస్తి నష్టం వాటిల్లింది. బంగ్లాదేశీ చొరబాటుదారులకు భయపడి హిందువులు ఆ ప్రదేశాన్ని వదిలి వలసపోతున్నారు. గ్రామాలకు గ్రామాలే ఖాళీ అయిపోతున్నాయి. వాటిని ముస్లింలు ఆక్రమించుకుంటున్నారు. జార్ఖండ్లో పరిస్థితి 90ల నాటి కాశ్మీరు, ప్రస్తుతం బెంగాల్, కేరళ రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి అంత ఘోరంగా మారుతా ఉంది. ముస్లిం సంతుష్టీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం హిందువులపైన జరుగుతున్నటువంటి దాడుల విషయంలో నిర్లిప్తంగా ఉంటా ఉంది అని బాబులాల్ మరాండి మండిపడ్డారు. పాకూరు జిల్లా మహేష్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గయాబదంలో బంగ్లాదేశీ చొరబాటుదారులు స్థానిక ఆదివాసీ గిరిజన ప్రజలను వారి సొంత భూముల నుంచి తరిమేస్తున్నారు. చొరబాటుదారులు స్థానిక ఆదివాసీలను బెదిరిస్తున్నటువంటి వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. బాబులాల్ మరాండి ఈ అంశం గురించి కూడా ఎక్స్లో ట్వీట్ చేశారు. జార్ఖండ్ ఆదివాసీలను బంగ్లాదేశీ చొరబాటుదారులు ఎలా బెదిరిస్తున్నారో చూడండి. మీ జీవితాలను నాశనం చేస్తామని వాళ్ళు హెచ్చరిస్తున్నారు. జార్ఖండ్ భవిష్యత్తును తలుచుకుంటేనే భయం వేస్తోంది. పాకూరు జిల్లా మహేష్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గయాబదంలో ల్యాండ్ జిహాద్ కేసు వెలుగు చూసింది.
బంగ్లాదేశీ చొరబాటుదారులు స్థానికులైనటువంటి భూ యజమానుల్ని చితకబాది ఆ భూమిని లాగేసుకున్నారు అని మరాండి తన ట్వీట్లో వివరించారు. జల్ జంగల్ జమీన్కు ఏకైక కాంట్రాక్టర్గా అవతరించినటువంటి హేమంత్ సోరెన్ ఇప్పుడు గిరిజనుల ఉనికిని తుడిచిపెట్టేసేందుకు కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఆయన ప్రభుత్వంలో గిరిజనులు తమ భూమిని బంగ్లాదేశీ చొరబాటుదారులకు అప్పగించి వెళ్ళిపోవాలి, లేకపోతే వారి జీవితాలకే ప్రమాదం. ఆదివాసీ వీరుల పురిటిగడ్డ మీద గిరిజన మహిళలు, కుమార్తెలపైన జరుగుతున్నటువంటి దురాఘాతాలు తీవ్రంగా బాధిస్తున్నాయి అని ఆయన స్పష్టంగా వివరించారు. బాబులాల్ మరాండి సామాజిక మాధ్యమాల్లో వెల్లడిస్తున్న వివరాలతో జార్ఖండ్లోని వాస్తవ స్థితిగతులు బాహ్య ప్రపంచానికి తెలుస్తున్నాయి. చొరబాట్లు, పోలీసు అరాచకాలపైన, అక్రమ చొరబాట్లపైన హేమంత్ సోరెన్ ప్రభుత్వం తక్షణం కఠిన చర్యలు తీసుకోవాలని స్థానిక అధికారులను మరాండి కోరారు. పాకుడు జిల్లా వ్యవహారం, అక్రమ వలసలు, మత ఘర్షణలు, ప్రభుత్వ నిస్తబ్దత, అలాగే సాధారణ ప్రజల భద్రతకు ప్రమాదం వంటి అంశాలను ఆయన ప్రస్తావించి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని పదే పదే కోరుతున్నారు. మరి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో, కాంగ్రెస్ తన యొక్క మిత్రపక్షాలు ఈ తన సహజమైనటువంటి ఈ ముస్లిం మైనారిటీ సంతుష్టీకరణ విధానాన్ని అవలంబిస్తాయా, లేకపోతే నిజంగా దేశ రక్షణ కోసము, రాష్ట్ర రక్షణ కోసము, ప్రజల రక్షణ కోసము చిత్తశుద్ధితో పనిచేస్తాయా? వేచి చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.